ఎంతో మందికి ఎన్నో రకాలైనటువంటి రాయితీలు ఇస్తా ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి అడ్వైజర్స్ యాభై ఎనిమిది మంది పెద్ద పెద్ద వాళ్ళందరినీ అడ్వైజర్స్ గా పెట్టుకున్నది. ఈ అడ్వైజర్స్ అందరూ ఏం చేస్తున్నారు? చలసాని శ్రీనివాస్ కూడా వచ్చాడు మీకు సంఘీభావానికి. చాలా మంది అడ్వైజర్స్ ని పెట్టుకున్నారు.
వీడియోనా? వీడియో తీస్తుంది.
ఆ అడ్వైజర్స్ ఏం చేస్తున్నారు? ఈ పోలీసు రోజు మనల్ని అరెస్ట్ చేసేటట్టు ఈ పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఈ పోలీసు వాళ్ళకి ఇది పట్టలేదా? ఈ అడ్వైజర్స్ కి ఇది పట్టలేదా? ఈ ప్రభుత్వంలో ప్రజా సంక్షేమం అని చెప్పే చెప్పేటువంటి ప్రభుత్వానికి ఆ సంక్షేమాన్ని గురించి ఆలోచించేటువంటి ఆ మంత్రులకి ఏమైంది? ఈ జరగా మంత్రులు మంత్రులు అధికారులు, పోలీస్ డిపార్ట్మెంటు, అడ్వైజర్స్ ఎంతో మంది ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది మున్సిపల్ కార్మికులు రోజు నిత్యం పారిశుద్ధ్యాన్ని కాపాడేది వీళ్ళు. మున్సిపాలిటీ అంటే మున్సిపాలిటీ అసలు దీని ఆవిర్భావం ఎలా బ్రిటిష్ వాళ్ళ రోజుల్లో మున్సిపాలిటీ ఆవిర్భవించింది. బ్రిటిష్ వాళ్ళు పెట్టారు. ఈ మున్సిపాలిటీ ఎట్టొచ్చిందంటే కేవలం పారిశుద్ధ్యం కోసం మున్సిపాలిటీ ఏర్పడింది. ఈ రోజు బిల్డింగులు పర్మిషన్లు, రోడ్లు వేయడాను, ఇతర మురికాలు, ఇతర అన్ని చూస్తా ఉన్నారు. మొట్టమొదట మున్సిపాలిటీ అని అంటే పారిశుద్ధ్యం, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడేది పారిశుద్ధ్యం, రోగాలు రాకుండా నివారించేది పారిశుద్ధ్యం, అన్ని రోగాల్ని దిగమింగి సేవ చేసేది మున్సిపల్ కార్మికులు. అన్ని రకాలైనటువంటి అమ్మా కరోనా కాలంలో దండం పెట్టారా? అమ్మా మీరు మీకు ఆ రకరకాలైనటువంటి పూజలు చేశారా? కరోనా కాలంలో కరోనా ప్రజల్ని ఆదుకున్నది మున్సిపల్ కార్మికులు తప్ప ముఖ్యమంత్రి ఆదుకున్నాడా? నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఆ నేను అడుగుతున్నా మిమ్మల్ని మిత్రులారా, ఈరోజు చెప్తున్నా ప్రభుత్వానికి, ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి మామూలుగా చాలా విషయాలు అర్థమయ్యేటట్టుగా కనపట్టలా. నేను ఇందాకే చెప్పా కదా, అడ్వైజర్స్ ఎంతమంది అడ్వైజర్స్ గుట్కా గుట్కా మింగడానికా ఈ అడ్వైజర్లు? ఎందుకు అడ్వైజర్లు? ఈ అడ్వైజర్లు ప్రభుత్వానికి సరిగ్గా విషయాలు చెప్పి, ఇదిగో ఈ మున్సిపల్ కార్మికులు నిరంతరం పారిశుద్ధ్యం చేస్తున్నారు, వీళ్ళు పారిశుద్ధ్యం లేకపోతే సమాజం లేదు, మన మనుగడే లేదు, అలాంటి పారిశుద్ధ్య కార్మికులకి మనం ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు జరపాలని చెప్పి ఈ ప్రభుత్వం తరఫున ఆ ఈ పోలీసులు చెప్పాలా, అడ్వైజర్లు చెప్పాలా? ఏ ఊరు చెప్పకుండా నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నారు. నేను మనవి చేస్తున్నా మీకు, ఈ మున్సిపాలిటీ మొట్టమొదట బ్రిటిష్ వాళ్ళ రోజుల్లో భారతదేశంలో భారతదేశంలో మిలిటరీ వాళ్ళు వచ్చారు. బ్రిటిష్ వాళ్ళ రోజుల్లో జనమంతా మన జనమంతా దేశానికి స్వాతంత్ర్యం కావాలని పోరాడుతూ ఉంటే మనల్ని, మన గాంధీ మహాత్ముడిని, మన నెహ్రూని, మన ఈఎంఎస్ నంబూద్రిపాదిని వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం కోసం ఇంగ్లాండ్ నుంచి సైన్యం వచ్చింది ఇక్కడికి. వాళ్ళకి బ్యారెక్లు వేసి భవనాలు లేవు. వాళ్ళకందరికీ పెద్ద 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 మిలిటరీ వాటన్నిటిని ఏర్పాటు చేసి మిలిటరీ వాళ్ళకి ఏ రకంగా అయితే నివసించేదానికి కావలసినటువంటి ఏర్పాట్లు చేస్తారో అవన్నీ చేసి అక్కడ రోగాలు రాకుండా ఉండేదానికోసం, పారిశుద్ధ్యాన్ని మెయింటైన్ చేయడం కోసం మొట్టమొదట దాన్ని దృష్టిలో పెట్టుకొని మున్సిపాలిటీ వ్యవస్థ ప్రారంభమైంది. ఇప్పుడు విజయవాడ మున్సిపాలిటీ ఉందనుకో, ఎవరికైనా ధమాకున్నోడికి ఏ ఏమంటారో బొర తల్ల మైండ్ ఉన్నోడికి ఎవరినైనా అడిగితే, వాడు సరిగ్గా ఉన్నోడిని అడిగితే నూటికి ఎనభై మంది పారిశుద్ధ్యం పారిశుద్ధ్యానికి సంబంధించిన వాళ్ళు ఈ మున్సిపాలిటీలో, విజయవాడ మున్సిపాలిటీలో ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళలో నూటికి ఎనభై మంది ఈ కార్మికులు పారిశుద్ధ్య కార్మికులు. పారిశుద్ధ్య కార్మికులు మున్సిపాలిటీ లేదు. ఇది తూర్పు తిరిగి దండం పెట్టాల్సిందే. ఆ మున్సిపాలిటీలో ఈ పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి వాళ్ళు డ్రైవర్లు, ఈ పారిశుద్ధ్యానికి సంబంధించిన వాళ్ళు వాటర్ వర్క్స్ వర్కర్స్, ఈ పారిశుద్ధ్య మంచినీళ్ళు, సరైన మంచినీళ్ళు లేక రోగాలు ఎక్కువ వస్తున్నాయి, సరైనటువంటి పారిశుద్ధ్యం లేక రోగాలు ఎక్కువ వస్తున్నాయి. అందుకని వాటర్ వర్క్ వాటర్ వర్క్స్ వాళ్ళు ఈ పారిశుద్ధ్యాన్ని ఆ ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తరలించేటువంటి డ్రైవర్లు, వీళ్ళందరూ కలిస్తే పారిశుద్ధ్యం. వీళ్ళందరికీ వాటర్ వర్క్స్ వాళ్ళు, ఆ పార్కు కార్మికులు, వెహికల్ డిపో వాళ్ళు, పారిశుద్ధ్య కార్మికులు, ఇంతమంది వీళ్ళు కీలకమైనటువంటి వాళ్ళు. వీళ్ళందరూ కలిస్తే నూటికి ఎనభై మంది. ఈ నూటికి ఎనభై మంది బడ్జెట్ లో నేను హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ లో నేనున్నా, మున్సిపల్ కార్పొరేషన్ సంగతి చూసా నేను. నేను మనం చేస్తాను మీకు, బడ్జెట్ లో ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టాల్సిందే మున్సిపల్ కార్ పారిశుద్ధ్యానికి. డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టాలి వీళ్ళకి, కార్మికులు ఎక్కువ మంది వీళ్ళు, వీళ్ళ యొక్క ఆనందాన్ని చూడకుండా మున్సిపాలిటీ ఏంటయ్యా? ఈ మున్సిపాలిటీలో ఇప్పుడు ఎట్ట తయారైందంటే ఇక్కడ అక్కడ బిల్డింగ్లు కట్టే వాళ్ళ దగ్గర ఈ మున్సిపాలిటీ వాళ్ళందరూ పోయి వాడిని బెదిరించి ఈయన్ని బెదిరించి ఆ ఆ పైసలు వసూలు చేసేటువంటి డిపార్ట్మెంట్ కింద తయారైంది మున్సిపాలిటీ. మన కార్మికుల యొక్క మంచి చెడ్డలు పట్టించుకోకుండా పోయే పరిస్థితి వచ్చింది. అందుకనే ఈరోజు న్యాయమైంది అట్టడుగున అన్ని రకాలైనటువంటి అన్ని రకాలైనటువంటి మురికిని తొలగించేటువంటి వీళ్ళు కార్మికులు. వీళ్ళు నాలుగు రోజులు లేకపోతే మొత్తం ఊరంతా గబ్బు పడుతుంది. ఎంత ఎంత బాధ్యతాయుతమైనటువంటి సేవలు అందిస్తున్నారు. గొప్ప సేవలు సమాజంలో గొప్ప సేవలు అందించే వాళ్ళు ఎవరు అంటే మున్సిపల్ కార్మికులు. ఈ మున్సిపల్ కార్మికుల యొక్క నేను మనవి చేస్తున్నా మీకు అందరికీ, ఆ రోజు చంద్రబాబు నాయుడు రోజుల్లో రోజుల్లో మనం గేట్లు తోసాం, మనకు కొంత న్యాయం జరిగింది. మళ్ళా పుచ్చమైన వంకాయలు ఇరవై రూపాయలు అమ్ముతా ఉన్నాయి. అరే ఏ కూరగాయ కూరగాయల కోసం పోతే రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల రూపాయలు అమ్ముతా ఉన్నాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో కార్మికులు, మున్సిపల్ కార్మికులు వేతనాలు పెంచాలని చెప్పని అడిగితే దాన్ని దాని గురించి పట్టించుకోరా? నేను మనవి చేస్తున్న మిత్రులారా, ఏదో చెప్తున్నారు. నేను ఇప్పుడు ఇప్పుడే అక్కడి నుంచి వస్తుంటే, బయలుదేరి వస్తుంటే చెప్తున్నారు, ఈ ప్రభుత్వానికి పోయే కాలం దగ్గరికి వచ్చిందని. ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం గన ఈ మున్సిపల్ కార్మికులకి అంగన్వాడీ కార్మికులు ఆందోళన చేస్తుంటే వాళ్ళ గురించి పట్టించుకోరా? ఆశా వర్కర్లు ఆందోళన చేస్తుంటే వాళ్ళ గురించి పట్టించుకోరా? మున్సిపల్ కార్మికులు ఈ ఆందోళన చేస్తే వాళ్ళు పట్టించుకోరా? వీళ్ళు చేసేది ఏందయ్యా? గుట్క గుట్క మింగడానికి వీళ్ళు వచ్చింది. అరే గుళ్ళు గోపురాలు మింగుతున్నారు వీళ్ళు. అందుకని నేను మనవి చేస్తున్నా మిత్రుల మాట, ఇక్కడున్న కాశీనాథ్కి, నాకు, ఈ బాబురావుకి, ఈ శ్రీనివాస్కి మాకు వ్యాపారాలు ఏమి లేవు, మాకు వేరే ఆస్తి ఏమి లేదు, మీరే మా ఆస్తి. నేను మనవి చేస్తున్నా నేను. అందుకని మీ యొక్క మీకు మీకు చూడు, ఇక్కడ ధర్నా చౌక్ అని పేరు పెట్టారు. ఆ ధర్నా చౌక్లంతా ఈ మూల నుంచి ఆ మూలకు ఆక్రమించి పారమేశారు. ఆ నుంచి ఆడకు జరుగుతారు, ఏ నుంచి ఆడకు జరుగుతారు. అవి కష్టపడి పనిచేసేటువంటి వాళ్ళకి ఆందోళన చేసేదానికి అవకాశం ఇడు. రాజకీయ పార్టీ నాయకులు, ఇదిగో నేను అడుగుతున్నా ఈరోజు మీ అందరి తరఫున ముఖ్యమంత్రికి ఈ వేదిక నుంచి అడుగుతున్నా నేను, అయ్యా నేను వస్తా మున్సిపల్ కార్మికుల యొక్క విషయాలు చర్చించడానికి, నాకు ఇంటర్వ్యూ ఇవ్వు, మున్సిపల్ కార్మికులు తీసుకొని వస్తానని చెప్పి ముఖ్యమంత్రి నేను ఈరోజు ఇక్కడి నుంచి వెళ్ళగానే అడుగుతా, ముఖ్యమంత్రి మాతో కలవడా, ఎమ్మెల్యేలతో కలవడా? ఆయన ఏందయ్యా చేసే పనే? ఆయన చేసే పని ఏంటన్నా నాకు అర్థం కాదు. మందితో కలవడు, కార్మిక యూనియన్లతో కలవడు, ఎమ్మెల్యేలతో మాట్లాడు, మంత్రులతో మాట్లాడు, ఏంది ఆయన చేసే పనే? అందుకని నేను మనవి చేస్తున్నా నాయనా, ఆ చంద్రశేఖరరావు ఇట్లాగే చేశాడు. ఆ చంద్రశేఖరరావు ఏమయ్యాడు చూశారు కదా. అందుకని నేను మనవి చేస్తున్నా, వెంటనే మున్సిపల్ కార్మికుల్ని నిన్న చర్చలు జరిపినట్టుగా చూసే వార్త ముందు ఊరికే అట్టా ఇట్టా చర్చలు జరిపి జరిపామంటే జరిపామని చెప్పి పంపిస్తే కుదరదు. ఇంటర్వ్యూ ఇంటర్వ్యూకి పిలిచి కార్మికులతో సంప్రదింపులు జరిపి న్యాయమైనటువంటి కోరికలన్నింటినీ జీతాలు పెంచాలి వీళ్ళకి, వీళ్ళకి రకరకాలైనటువంటి ఆ పర్మనెంట్ చేసేటువంటి సమస్య దగ్గర నుంచి అన్ని సమస్యలు పరిశీలన చేయాలని చెప్పేసి ప్రభుత్వం నేను మనం చేస్తున్న మిత్రులారా, మీరందరూ గట్టిగా ఉంటే కొండ మీద కోతి దిగొస్తుంది. అరే కోతి ఏ దిగిరా అంటే దిగాల.
ఇక నేను మనవి చేస్తున్నా మీకు అందరికీ, మీరందరూ రేపు పొద్దున జాగ్రత్తగా ఉండండి. ఈ న్యాయమైనటువంటి మున్సిపల్ కార్మికుల యొక్క కోరికలు కానీ ఈ ప్రభుత్వం కానీ పరిష్కారం చేయకపోతే ఇది ఇంకో రకంగా ఉంటది, అట్టా ఇట్టా ఉండదు, మామూలుగా ఉండదు. అందుకని అలాంటి పరిస్థితిని అవసరం వస్తే రాష్ట్ర వ్యాప్తంగా అందరితో సంప్రదించి ఆ ఆశా వర్కర్లు, ఆ అంగన్వాడీ వర్కర్లు, ఈ మున్సిపల్ వర్కర్లు, అందరు వర్కర్లు, ఆటో వర్కర్లు, వాళ్ళని వీళ్ళని అందరితో రోడ్డు మీదకి దించుతాం. అవసరం వస్తే బంద్ చేస్తాం. అట్లాంటి పరిస్థితి కొని తెచ్చుకోవద్దు జగన్మోహన్ రెడ్డి. వెంటనే పిలిచి సంప్రదింపులు జరిపి సమస్య పరిష్కారం చేయండి అని చెప్పేసి ప్రభుత్వానికి మీకందరికీ పూర్తి సంఘీభావాన్ని తెలియజేస్తూ ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం. మీకు సెలవు.